హాయ్ ఫ్రెండ్స్, అట్ల తద్దంటే ఎంతమందికి తెలుసు? ముందు రోజే మినప్పప్పు, బియ్యము, మెంతులు నానబెట్టి గ్రైండర్ పట్టుకుని పక్కకు పెట్టుకుని ముందు రోజే గోరింటాకు పెట్టుకుంటారు. ఇంకా గోంగూర పచ్చడి చేసి పెట్టుకుంటారు. అట్ల తద్ది రోజు మార్నింగ్ లేచి 5కంతా అన్నం తినేస్తారు. మీలో ఎంతమందికి తెలుసు? గోంగూర పచ్చడి, ముద్దపప్పు, నెయ్యి, పెరుగు, అన్నం తినేసి 5ంటికల్లా ఇలా మధ్యాహ్నం 12 వాయనం తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుట్టినమ్మ వాయనం అని పెళ్ళైన వారికి. పెళ్ళి కాని వాళ్ళైతే ఈవినింగ్ 6కి నక్షత్రాలు చూసిన తర్వాత ఇట్లా 11 అట్లు చొప్పున 11 వాయనాలు తీర్చుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా వైట్ దారానికి పసుపు రాసి 11 లైన్లు వేసి 10 రకాల ఆకులు, ఒక రకం పువ్వు కట్టి తోరణంలాగా చేసి చేతికి కట్టుకుంటారని మీలో ఎంతమందికి తెలుసు? ఇలా తెలిసితే కామెంట్ చేయండి. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి.